అమెరికాలో పుష్ప2 సినిమాని చూసి బయటకు వస్తున్నారు America president Joe Biden. America president Joe Biden ప్రస్తుతం పుష్ప సినిమాని చూసి సూపర్ అంటూ కామెంట్స్ చేశారు. అంతేకాకుండా మన తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి, అంటే మన ఇండియన్ సినిమాకి బయట దక్కుతున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి అప్లాస్ చూసి జో బైడెన్ సైతం శుభాకాంక్షలు అందించారు. పుష్ప సినిమాతో వరల్డ్ వైడ్ మేనియానైతే క్రియేట్ చేశారు అల్లు అర్జున్. అల్లు అర్జున్ హీరోగా, రష్మిక హీరోయిన్ గా డిఎస్పి సంగీత సారథ్యంలో వచ్చినటువంటి పాటలు ఇప్పటికే దుమ్ములేపాయి. ఎక్కడ చూసినా పుష్ప సాంగ్స్ తో అయితే అదరగొట్టేస్తోంది. సో గతంలో పుష్ప పాటలు ఏ విధంగా అయితే ఓ అంటావా కానీ, శ్రీవల్లి పాటలు కానీ, సామి పాటలు కానీ ఎంత ట్రెండ్ అయిందో తెలిసిందే. ఇప్పుడు కూడా అలాంటి అదరగొట్టేటువంటి అద్భుతమైనటువంటి స్టెప్స్ తో పిచ్చెక్కిచ్చేశారు. సో పుష్ప2 సినిమాని చూడడానికి ఆడియన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ సైతం ఈ సినిమాని చూసి చాలా బాగుందంటూ రివ్యూ ఇచ్చారు. పుష్ప సినిమాకి సంబంధించి ఇచ్చినటువంటి రివ్యూని చూసి అందరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఏది ఏమైనా అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ చేసినటువంటి ఈ తాజా ప్రకటన మన పుష్ప టీంకి మంచి ఎంకరేజ్మెంట్ అందిస్తోంది. ఏది ఏమైనా పుష్ప సినిమాలో ఆయన చేసిన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుందని, తెలుగు సినిమాకి మంచి రెస్పాన్స్ వస్తోందని, అలాగే తెలుగు ఆడియన్స్ ఈ రేంజ్లో యూఎస్లో కూడా మంచి అప్లాజ్ ఇస్తుండడం చాలా సంతోషకరమైన విషయం అంటూ చెప్పారు జో బైడెన్. సో అక్కడ రేంజ్ పుష్ప గురించి అక్కడ యూఎస్లోనే ఈ రేంజ్లో ఉంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఏ రకంగా విజయం సాధిస్తుందనేది చూడాలి.